హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేం బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నామండి. ఇవాళ మీకు మంచి స్నాక్ చేసి చూపించాలనుకుంటున్నానండి. అదే ఏంటంటే కారం మరమరాలు. ఇది పిల్లలైనా పెద్దలైనా చాలా బాగా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చూడండి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ స్నాక్ కావాల్సిన పదార్థాలు చూసేద్దాము మరి. చూడండి, మరమరాలు, కరివేపాకు, వేరుశెనగ గుళ్ళు చిన్న మంట మీద బాగా వేయించి పొట్టు తీసి పెట్టుకొని పక్క పెట్టండి. పుట్నాల పప్పు, ఎండు మిరపకాయలు చూడండి, ఒక 2-3 వెల్లుల్లిపాయలు ఇలా దంచి పెట్టుకోండి. పసుపు, జీలకర్ర, ఆయిల్. మరి చేసే విధానం చూసేద్దామా? స్టవ్ వెలిగించుకొని చూడండి, ప్యాన్ పెట్టుకొని ఇలా కొంచెం పెద్ద ప్యాన్ తీసుకోండి. ఈ ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి, కొంచెం ఆయిల్ వేడెక్కంగానే పసుపు వేసుకుందాం. ఫస్ట్ కొంచెం పసుపు వేసుకోవాలి, బాగుంటుంది. ఎందుకంటే మరమరాలు వైట్గా ఉంటాయి చూడండి, కలర్ రావాలంటే వేసుకోవాలి. చూడండి, ఉప్పు వేసుకోవాలి. చూడండి, కొంచెం వేడెక్కిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకుందామండి. ఈ కారం మరమరాలకి వెల్లుల్లిపాయ చాలా టేస్ట్ ఇస్తుంది. దీన్ని మాత్రం మిస్ చేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక 2-3 పాయలు వేసుకోండి పెద్దవి. కొంచెం బాగా కలుపుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర డైజెషన్కి చాలా మంచిదండి, వేసుకోండి. టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది. దీన్ని కూడా బాగా కలిపెట్టుకోండి. చూడండి, వెల్లుల్లిపాయ బాగా వేడెక్కింది, కొంచెం క్రిస్పీగా అయింది. ఈ టైంలో మనము మిరపకాయలు వేసుకుందాం, ఎండు మిరపకాయలు వేసుకుందాము. దాంతోపాటు కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, బాగా కలియబెట్టుకోండి. కరివేపాకు, ఎండు మిరపకాయలు రెండు వేసేసుకున్నాము. నీట్గా బాగా కలియబెట్టుకోవాలి. ఆల్రెడీ చూడండి, వెల్లుల్లిపాయ తర్వాత జీలకర్ర, ఈ కరివేపాకు కలపంగానే ఎంత టేస్టీగా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం చూడండి, ఆ సువాసన ఎంత బాగా వస్తుందో. మనం వెల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. చూడండి, మిరపకాయలు, కరివేపాకు ఆల్రెడీ కొంచెం ఫ్రై అయినట్టున్నాయి. ఈ స్టేజ్లో మనము వేరుశనగ గుళ్ళు వేసేసుకుందామండి. అప్పుడే పుట్నాల పప్పు వేసుకోకూడదు, అవి మాడిపోతాయి తొందరగా. ఫస్ట్ వేరుశనగ గుళ్ళు వేసి బాగా వేయించుకోవాలండి. చూడండి, వేరుశనగ గుళ్ళు కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. వేరుశనగ గుళ్ళు వేసిన ఒక 1 or 2 minutes తర్వాత పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. పుట్నాల పప్పు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండకూడదు, వెంటనే మరమరాలు వేసేసుకోవచ్చు. చూడండి, దీన్ని బాగా కలియబెట్టుకోవాలి. ఇలాగా పప్పులు, వేరుశనగ గుళ్ళు అన్ని బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇప్పుడు మరమరాలు వేసేసుకుందాము.
మరమరాలన్నీ వేసేసుకుని బాగా కలియబెట్టుకుందాము. కొంచెం పెద్ద కడాయి ఉంటే తీసుకోండి. నిదానంగా కలుపుకోండి, అటు ఇటు పడిపోతాయి. చాలా నిదానంగా కలుపుకోవాలి. మంట మాత్రం ఆర్పేయకూడదు. నిదానంగా ఇలా అన్నీ కలిపేలాగా కలుపుకొని ఒక 5-6 మినిట్స్ అలా ఉంచుకోవాలి. చూడండి, బాగా కలియబెట్టుకోండి ఇలాగా. చూడండి, ఆ కలర్ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. కాస్త ఇలానే నిదానంగా కలుపుతూ చిన్న మంట మీద అలా కలుపుతూ ఉండాలండి, అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఈ మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆ టేస్ట్ అవన్నీ కలిసి ఒక టేస్ట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి ఈ చిప్స్, ఈ లేసు దీని బదులు ఇవి ఇచ్చారంటే చాలా బాగా తింటారు. మీకు కారం తగ్గట్టు కొంచెం మిరపకాయలు తక్కువ వేసుకోండి, నేను కొంచెం ఎక్కువ వేసాను. చూడండి, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe to our channel. Thank you.